హలో అందరికీ, welcome back to curiouskutti Aari design classes. ముందుగా అందరికీ నమస్కారం. మనం డే 1 క్లాస్లో Aari work కావాల్సిన మెటీరియల్స్ ఏంటి అండ్ వాటి పేర్లు కూడా తెలుసుకున్నాం కదా. అండ్ ఈరోజు డే 2 క్లాస్లో వాటిని ఎలా యూజ్ చేయాలనేది తెలుసుకుందాం. అండ్ మీరు కనుక ఫస్ట్ క్లాస్ చూడకపోతే ఏ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ పెడతాను, చూడండి. ఈరోజు క్లాస్లో స్టాండ్ ఫిక్స్ చేసుకోవడం ఎలా, అలానే రింగ్ అండ్ క్లాత్ని కూడా ఎలా ఫిక్స్ చేసుకోవాలని చూద్దాం. అలానే బేసిక్ స్టిచ్చెస్ కూడా చూద్దాం. మీరు కనుక మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ మన క్యూరియస్ కుట్టి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ ఆరీ డిజైన్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా డే 2 క్లాస్ స్టార్ట్ చేద్దాం. దానికంటే ముందు ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. ఓకేనా? Let's start day 2 class. Day 2 క్లాస్లో ముందుగా మనం ఆరీ స్టాండ్ని ఎలా ఫిక్స్ చేసుకోవాలనేది చూద్దాం. ఇది ఆన్లైన్లో తీసుకున్నానండి, అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో కూడా ఉంటుంది. లేదా మనకి బయట ఆరీ మగ్గం వర్క్స్ చేసే మెటీరియల్స్ దొరుకుతాయి కదా, అక్కడ కూడా దొరుకుతాయి. మనం విడిగా ఇలా వస్తుంది. ముందుగా స్టాండ్, రింగ్ అండ్ కింద రాడ్స్, ఇలా బోల్ట్స్ కూడా ఇస్తాడు. ఇలా 4 సైడ్స్ మనం రాడ్స్ టైట్గా సెట్ చేసుకోవడమే. ఇంతే అండి. ఇది మనం ఎక్కడైనా కూడా కూర్చొని వర్క్ అనేది చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ మనకి వుడెన్ ఎంబ్రాయిడరీ హూప్. ఈ రింగ్ అనేది మనకి ఇలా రెండు వస్తాయండి, outer ring, inner ring. Outer రింగ్కి మనకి ఇలా స్క్రూ అనేది ఇస్తారు. దీన్ని మనం టైట్ చేసుకోవడానికి, లూజ్ చేసుకోవడానికి కూడా ఆప్షన్ ఉంటుంది. నెక్స్ట్ ఇన్నర్ రింగ్ కూడా వుడెన్, కాకపోతే ఇది ఆల్రెడీ నేను క్లాత్ అనేది చుట్టుకున్నాను. మీకు ఎగ్జాంపుల్ ఇది చూపించడానికి ఈ చిన్న రింగ్తో చూపిస్తాను.
మీకు ఆ క్లాత్ అనేది ఎలా కట్టుకోవాలి అనేది ఈ చిన్న రింగ్ కట్టి చూపిస్తాను. దీనికి కావాల్సింది మనకి కాటన్ క్లాత్ అయినా సరిపోతుంది, లేదంటే మనకి ఇలా బయట ప్యాంట్స్కి వేసుకునే నాడా ఉంటుంది కదండి, ఆ నాడా ఇదైతే మనకి ఈజీగా ఉంటుంది. ఫస్ట్ మనం ఈ వుడెన్ రింగ్కి క్లాత్ ఎందుకు కట్టాలనేది తెలుసుకుందాం. ఇది వుడెన్ రింగ్ కదా, సో ఈ చెక్క ఎప్పుడైనా సరే బ్రేక్ అవుతూ ఉంటుంది. మనకి ఆన్లైన్లో ఆర్డర్స్ వచ్చినా కూడా, లేదంటే అప్పుడప్పుడు ఇలా బాగా డ్రై అయిన కొద్దీ కూడా మనకి చెక్క అనేది బ్రేక్ అవుతూ ఉంటుంది. సో అలా బ్రేక్ అవ్వకుండా మనం కట్టుకుంటాం. ఇంకొకటి, మనం వీటి మధ్యలో కదా క్లాత్ అనేది ఫిక్స్ చేస్తాం. ఒక్కొక్కసారి ఈ చెక్క అనేది క్లాత్కి కూడా మనకి దారం పోగులకి పట్టుకొని లాగడం, అలానే చిన్న చిన్న డ్యామేజ్ చేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో అందుకని ఇది మనం పెట్టుకుంటే క్లాత్కి కూడా ఎటువంటి డ్యామేజ్ అనేది ఉండదు. సో దీన్ని ఫస్ట్ రింగ్ లోపల ఇన్నర్ రింగ్ మాత్రమే మనం ఇది కడతాం, అవుటర్ రింగ్కి క్లాత్ పెట్టాం. సో ఇది ఎలా పెట్టుకోవాలనేది చూద్దాం. ఫస్ట్ మనకి ఫ్యాబ్రిక్ గ్లూతో కాస్త అప్లై చేసి ఈ క్లాత్ని స్టిక్ చేసి బయటికి క్లాత్ అనేది కనిపించకుండా చుట్టుకోవాలి. టైట్గా కట్టుకోవాలండి కట్టేటప్పుడు. ఇలా మనకి మొత్తం చుట్టేసుకున్నాక గమ్ అనేది కాస్త ఎక్కువగా పెట్టుకొని గ్లూ టైట్గా లాగి స్టిక్ చేసుకోవాలి. ఇలా లోపల సైడ్కి క్లాత్ అనేది స్టిక్ చేసుకొని కట్ చేసేసుకోవడమే.
డ్రై అయిన తర్వాత దీన్ని యూజ్ చేసుకోవాలి. ఇంతేనండి, ఎంబ్రాయిడరీకి క్లాత్ ఫిక్సింగ్ ఇలా చేసుకోవాలి. రింగ్కి క్లాత్ ఎలా ఫిక్స్ చేసుకోవాలనేది చూసాం కదండి. నెక్స్ట్ మనం ఈ మెయిన్ క్లాత్ ఏదైతే మనం మగ్గం చేయాలనుకుంటున్నామో ఆ క్లాత్ని ఈ ఎంబ్రాయిడరీ హుక్కి ఎలా ఫిక్స్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఇన్నర్ రింగ్ పెట్టుకోవాలి. క్లాత్ చుట్టాం కదా దాన్ని. నెక్స్ట్ దానిపైన మనం వర్క్ చేయాలనుకున్న క్లాత్ని ఫిక్స్ చేసుకుంటాం. ఇలా ఫిక్స్ చేసుకున్న తర్వాత అవుటర్ రింగ్ ఉంది కదా, దాన్ని మనం కాస్త లూజ్ చేసుకొని లోపల రింగ్ సెట్ అయ్యే వరకు పెట్టుకుంటాం. చూసారా, మనకి క్లాత్ అనేది పైకి వచ్చింది, రింగ్ అనేది లోపలికి దిగింది. ఇప్పుడు దీన్ని టైట్ చేసుకోవాలి. ఈ వుడ్ అనేది దగ్గరికి, ఈ గ్యాప్ అనేది దగ్గర అవుతూ ఉంటుంది, సో టైట్ అవుతుంది. మనం వర్క్ చేసేటప్పుడు క్లాత్ అనేది చాలా టైట్గా ఉండాలి. క్లాత్ని మనం ఇలా లాగితే మిడిల్ అనేది టైట్గా వస్తుంది. చూసారా, ఇలా మనకి ముడతలు అనేవి రాకూడదు. క్లాత్ అనేది మరీ చిరిగిపోయేటట్టు కాకుండా కాస్త టైట్గా ఉంది, మనకి క్లాత్ జారదు అండ్ కుట్టు వేసేటప్పుడు అది ష్రింక్ అవ్వకుండా లోపలికి క్లాత్ రాకుండా ఉండేటట్టుగా ఉంటే సరిపోతుంది. క్లాత్ అనేది మనకి ఇంత టైట్గా ఉండాలి. ఇప్పుడు ఈ స్టాండ్కి మనం రింగ్ని అయితే సెట్ చేసుకుందాం. ఇలా మనం క్లాత్ సెట్ చేసుకున్నాక టైట్గా ఉంది కదా, దీనిపైన మనం వర్క్ చేసుకోవడమే. ఫస్ట్ మనం నేర్చుకునేటప్పుడు ఎందుకు poplin cloth and cotton cloth prefer చేస్తామంటే, మిగతా క్లాత్స్ అనేవి జారుతూ ఉంటాయి. సో మనకి ఆ ఇంట్రెస్ట్ అనేది రాదు. క్లాత్ ఇలా పెట్టినా ఇలా జారిపోవడం, లేదంటే మనం వర్క్ చేసేటప్పుడు హోల్స్ పడడం అలాంటివి జరుగుతాయి. సో మనకి అలవాటు అయిన తర్వాత నెక్స్ట్ వాటిపైన మనం ప్రాక్టీస్ చేయాలి. ఫస్ట్ అయితే మనం పాప్లిన్ క్లాత్ని మనం ప్రిఫర్ చేయాలి.
ఫస్ట్ థ్రెడ్ అండ్ నీడిల్ ఎలా యూజ్ చేయాలి, ఎలా పట్టుకోవాలి అనేది చూద్దాం. కొంతమందికి నీడిల్ అనేది జారిపోతూ ఉంటుంది, ఇది నీడిల్ లోపలికి పెట్టి లాగేటప్పుడు. సో ఎవరికైనా ఇబ్బందిగా అలా జారుతుంది అన్నప్పుడు ఇక్కడ ఒక క్లాత్ దారాన్ని చుట్టేసుకుంటే మనకి ఫింగర్స్ అనేవి జారకుండా ఉంటుంది. అలానే ఫస్ట్గా యూజ్ చేసేది జరీ థ్రెడ్. మనం ఇలాంటి సిల్క్ థ్రెడ్ని యూజ్ చేసామంటే మనం స్టిచ్ వేసేటప్పుడు అది నూలు పోగుల్లా వచ్చేస్తుంటుంది. ఒక్కొక్కసారి ఈ సిల్క్ థ్రెడ్ అనేది మనం లాగేటప్పుడు కట్ అయిపోవడం, లేదంటే ఇదే బ్రేక్ అయ్యి నూలు పోగులు బయటికి రావడం అలా జరుగుతుంటుంది. సో స్టార్టింగ్ నేర్చుకునేటప్పుడు సిల్క్ థ్రెడ్ యూజ్ చేయకూడదు. జరీ థ్రెడ్ యూజ్ చేస్తే మనకి నీట్ ఫినిషింగ్ అంటూ వస్తుంది. అండ్ మనకి నీడిల్కి కరెక్ట్గా థ్రెడ్ అనేది అందుతుంది. ఎలాంటి బ్రేకేజ్ లేకుండా నూలు పోగులు అలా మనకి జరీ థ్రెడ్లో రాదు. సో అందుకని జరీ థ్రెడ్ ప్రిఫర్ చేస్తాం. అసలు స్టిచ్ ఎలా వేసుకోవాలనేది చూద్దాం. నేను వైట్ క్లాత్ తీసుకున్నాను కాబట్టి పెన్తో మార్క్ చేసుకుంటున్నా. అదే మీరు బ్లాక్ క్లాత్ లేదా ఏదైనా అదర్ పాప్లిన్ క్లాత్ తీసుకునేటప్పుడు వైట్ పెన్సిల్ యూజ్ చేయండి. ముందుగా జరీ థ్రెడ్ని తీసుకొని ఎండింగ్లో ఒక ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ టూ ఫింగర్స్ని దారం చుట్టుకొని పట్టుకోవాలి. మనకి లెఫ్ట్ హ్యాండ్ అనేది కిందకు ఉంటుంది, రైట్ హ్యాండ్ అనేది మనం ఎక్కడ స్టిచ్ చేయాలో అక్కడ నుండి పైన వర్క్ చేస్తాం. ఫస్ట్ మనం నీడిల్ కిందకి గుచ్చుతాం కదా, అప్పుడు ఈ నీడిల్కి ఉండే హుక్ కింద థ్రెడ్ని పట్టుకొని ఇలా పైకి లాగుతుంది. సో ఆ గ్రిప్ అనేది మనకి వర్క్ చేస్తున్న కొద్దీ అలవాటు అవుతూ ఉంటుంది. స్టార్టింగ్లో ఎవరికైనా కొంచెం కష్టంగానే ఉంటుంది. అలా కొంచెం కొంచెంగా ట్రై చేస్తే చాలా ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ఫస్ట్ స్టిచ్ మనం ఇలా నీడిల్ని పైనుండి పెట్టాం కదా, ఇప్పుడు కిందని చూపిస్తా. నీడిల్ మనం ఇలా గుచ్చినప్పుడు థ్రెడ్ అనేది పట్టి పైకి లాగుతూ పైకి మనం లాగాలి. కింద ముడి వేసాం కాబట్టి అక్కడ మనకి ఆగుతుంది. ఇది మనకి లూజ్గా రావాలి, మనకు కావాల్సినంత థ్రెడ్ అయితే మనకి కావాలి. సో ఫస్ట్ పెద్ద స్టిచ్ నేర్చుకుందాం. మిడిల్ నుండి కావాల్సినంత డిస్టెన్స్లో మళ్ళీ పిన్ చేసి మళ్ళీ హుక్కి థ్రెడ్ అనేది పెట్టాలి. అప్పుడు ఈ థ్రెడ్ని మళ్ళా ఈ లోపల నుండి లాగి ఇప్పుడు లాగిన థ్రెడ్ని మళ్ళీ టైట్ చేసుకోవాలి. టైట్ చేసి మళ్ళా పిన్ చేసుకోవాలి. మళ్ళీ సేమ్ హుక్ని లాగి మళ్ళా మన వైపు తిప్పి మళ్ళా పిన్ చేయాలి. ఫస్ట్ మనం పిన్ చేసేటప్పుడు ఈ 14.05 అనేది మన వైపు ఉండాలి. అప్పుడు మనం కింద థ్రెడ్ని హుక్ చేసుకున్నాం కదా, హుక్ చేసుకున్న దాన్ని ఇలా పైకి లాగిన తర్వాత ఈ 14.05 అనే నెంబరు అటు తిరిగి తులిప్ నేమ్ ఉన్న సైడు మన వైపు తిప్పుకోవాలి. చూసారా? అప్పుడు మనకి స్టిచ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. లేదంటే మనకి క్రాస్ స్టిచ్ అనేది వస్తూ ఉంటుంది. చూడండి, మళ్ళా 0.5 అనేది నా వైపు ఉంది కదా. ఇప్పుడు కిందన హుక్కి థ్రెడ్ తగిలించాను, పైకి థ్రెడ్ అనేది లాగాను. లాగి ఇప్పుడు ఇలా 14.05 ఉండేది కదా నా వైపు, పైకి వచ్చిన తర్వాత తులిప్ సైడ్ నేమ్ ఉన్న సైడు తిప్పుకొని హుక్ కూడా అప్పుడు మన వైపు వస్తుంది. అప్పుడు ఈ చైన్ నుండి ఈ థ్రెడ్ పైకి లాగి మళ్ళీ లోపలికి పిన్ చేసి మళ్ళీ 14.05 అనే నెంబర్ సైడ్ తిప్పి మళ్ళా హుక్కి థ్రెడ్ తగిలించి మళ్ళా నేమ్ సైడ్ మన వైపు తిప్పుకోవాలి. అంతేనండి. ఇది ప్రాక్టీస్ చేస్తున్న కొద్దీ మీకు ఈజీగా వచ్చేస్తూ ఉంటుంది. జస్ట్ పైకి మనం అర్థమైంది కదా, 14.05 నెంబర్ ఉన్న సైడు ఫస్ట్ కిందకి పిన్ చేస్తాము. హుక్కి థ్రెడ్ అనేది తగిలించిన తర్వాత పైకి ఆ హుక్తో పాటు లాగి మనకి ఈ నెంబర్ ఉన్న సైడు టర్న్ చేసి నేమ్ ఉన్న సైడ్కి తిప్పుకోవాలి.
తిప్పి మళ్ళీ ఈ మిడిల్లో మళ్ళీ నెక్స్ట్ పిన్ చేసేటప్పుడు మళ్ళీ 14.05లో పెట్టి పిన్ చేసుకోవాలి. దీన్ని చైన్ స్టిచ్ అంట, గొలుసు కుట్టు. ఇప్పుడు నాట్ ముడి ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను. ఇలా మనం లాస్ట్ స్టిచ్ ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ నేను ముడి వేసుకోవాలి, ఇంకా నాకు అవసరం లేదు స్టిచ్చెస్ అనేప్పుడు. లాస్ట్ స్టిచ్ వేసిన తర్వాత థ్రెడ్ని పైకి లాగి, కాస్త స్టార్టింగ్లో కొత్త కాబట్టి కొంచెం పెద్ద థ్రెడ్ పైకి తీసుకోండి. ఇప్పుడు ఈ థ్రెడ్ నుండే మిడిల్లో నీడిల్ పెట్టాను కదా, పక్కన ఒక స్టిచ్ మళ్ళీ పిన్ చేసి మళ్ళీ కూడా హుక్కి పెట్టి ఇంకొక థ్రెడ్ని లాగుతాం కదా లోపల నుండి. ఈ లాగినప్పుడు ముందు లాగిన థ్రెడ్ని దీని మిడిల్ నుండి హుక్ చేసుకోవాలి. అర్థమైందండి మీకు? మళ్ళీ చెప్తాను చూడండి. ఈ థ్రెడ్ని పైకి లాక్కున్నాం కదా, ఇప్పుడు దీని మిడిల్ నుండి మళ్ళీ ఇంకొక థ్రెడ్ని హుక్ చేసి పైకి లాగుతాం. ఇదొక గొలుసు, ఇదొక గొలుసు వచ్చింది కదా. ఇప్పుడు ఈ ఫస్ట్ తీసుకున్న గొలుసు నుండి దీన్ని సెకండ్ గొలుసుని బయటికి లాగుతారు. దీని లోపలికి లాగేటప్పుడు ఇప్పుడు దీని నుంచి మళ్ళీ ఫస్ట్ చైన్ని లాగాలి. ఇలా మనం నీడిల్ టైట్ చేసుకుంటే ఎన్నిసార్లు కిందకి లాగినా కూడా ఈ స్టిచ్ అనేది ఊడదనమాట. నెక్స్ట్ చైన్ స్టిచ్చే కదా మనకి వచ్చేస్తుందిలే అనుకోవద్దు, మనకి ఫినిషింగ్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూపిస్తా. చూడ్డానికి రెండు ఒకలా ఉంటుంది కానీ ఫినిషింగ్ అనేది రాదు. మళ్ళీ ఇక్కడ ఒకసారి నాట్ వేస్తున్నాను చూడండి. ఫస్ట్ థ్రెడ్ మీకు ఇబ్బందిగా ఉంటే ఇలా ఈ ఫింగర్తో పైన పట్టేసుకోండి. పట్టుకొని సెకండ్ చైన్ లాగిన తర్వాత ఈ ఫస్ట్ చైన్ని సెకండ్ చైన్ బయటికి లాగి మళ్ళీ ఫస్ట్ చైన్ హుక్ చేసుకొని ఉంచండి.
కింద నుంచి లాగితే ముడి నాట్ పడిపోతుంది. ఇక్కడ డీటెయిల్డ్గా చూస్తే
ముందు వేసిన గొలుసు కుట్టు లింక్ టు లింక్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకొక లైన్ చూపిస్తాను. ఇన్ కేస్ మనం మగ్గం నీడిల్ అనేది రోల్ చేయకుండా నార్మల్గా వేసుకొని వెళ్ళిపోతే ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ చైన్ బాగానే వస్తుంది, సెకండ్ లింక్ అనేది మనకి థ్రెడ్ తిరగబడుతుంది. ఇక్కడ లాస్ట్లో కూడా సేమ్ చూడండి, ఫస్ట్ది బాగుంది, సెకండ్ది తిరిగింది, థర్డ్ది బాగుంది, మళ్ళీ ఫోర్త్ది కూడా టర్న్ అయిపోయింది చైన్ అనేది. సో ఇలా రాకుండా పర్ఫెక్ట్గా లింక్ టు లింక్ గొలుసు కుట్టు రావాలంటే ప్రాక్టీస్ చేయాలి. నెక్స్ట్ క్లాస్ నుండి మనం బేసిక్ స్టిచ్చెస్ అనేవి స్టార్ట్ చేద్దాం.
డే 1 క్లాస్లో మనం మెటీరియల్ కోసం డిస్కస్ చేసుకున్నాం కదా. సో మీకు అర్థం కావడానికి మళ్ళీ ఒక పీడిఎఫ్ని అయితే ప్రిపేర్ చేసి ఈ వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే అటాచ్ చేయడం జరిగింది. ఒకసారి ఓపెన్ చేసి చూడండి, మీకు డీటెయిల్డ్గా అందులో అర్థమవుతుంది. ఒక సజెషన్, ఫస్ట్ మనం బేసిక్ వర్క్ నేర్చుకుంటున్నాం కాబట్టి మెటీరియల్స్, ఎంబ్రాయిడరీ మెటీరియల్స్ అన్నీ కూడా మీషోలో ఆర్డర్ పెట్టుకుంటే మీకు ఎక్స్పెన్సివ్గా అనిపించదు. అండ్ ఇవి మళ్ళీ రీయూజ్ చేయడానికి యూజ్ అవ్వదు కదా. సో అందుకని మీషోలో కొనుక్కుంటే మీకు తక్కువ కాస్ట్ పడుతుంది. అలానే ఇప్పుడు స్టాండ్ అండ్ ఎంబ్రాయిడరీ హూప్స్ అనేవి మీరు అమెజాన్లో లేదంటే బయట అయినా తీసుకోవచ్చు. అది పర్మనెంట్గా మనకి యూజ్ అవుతుంది కాబట్టి సో అవి కొంచెం కాస్ట్లీ అయినా పర్వాలేదు, తీసుకోండి. మిగతా ఈ ఎంబ్రాయిడరీ స్టోన్స్ అండ్ చమ్కీస్ ఇలాంటి మెటీరియల్స్ ఉన్నాయి కదా, అది మీషో ప్రిఫర్ చేస్తే బెటర్ అని నా ఒపీనియన్. ఏదైనా మీ ఇష్టమే. ఈరోజు క్లాస్లో తెలుసుకున్నాం కదండి స్టాండ్ ఎలా ఫిక్స్ చేసుకోవాలి, అలానే ఎంబ్రాయిడరీ హూప్ కోసం అండ్ క్లాత్ ఎలా ఫిక్స్ చేసుకోవాలి అనేది, అండ్ నీడిల్ ఎలా హ్యాండిల్ చేయాలి, థ్రెడ్ని ఎలా పట్టుకోవాలి అనేవి కూడా మనం బేసిక్ ఇవన్నీ. సో తెలియని వాళ్ళు కోసం కూడా ఇది యూజ్ అవుతుంది, కొత్త వాళ్ళకి కూడా ఇది చాలా యూజ్ అవుతుందని సో బేసిక్ నుండి నేను చెప్పడం జరిగింది. అయితే స్టార్టింగ్లో కొంచెం కష్టంగానే ఉంటుంది, బట్ ప్రాక్టీస్ చేస్తే చాలా ఈజీ అయిపోతుంది వర్క్ అనేది. నీడిల్ కిందకి పెట్టేటప్పుడు థ్రెడ్ ఒకటి హూప్కి అందించేలాగా మనం అది ప్రాక్టీస్ చేస్తూ ఉంటే అలవాటు అవుతూ ఉంటుంది. ఒక్కొక్క చైన్ స్టిచ్ వేస్తూ ఉంటే మీకు మళ్ళా ఫాస్ట్నెస్ అనేది వస్తుంది. సో గివప్ ఇవ్వకుండా ట్రై చేయండి, చాలా ఈజీగా అండ్ ఫాస్ట్గా నేర్చుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Curious Cutie YouTube channel. Thank you for watching.